Hi hello welcome back to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీరియల్ తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టయితే ఇంకా ఊహించిందే జరిగినట్టు రాజు తిరిగి వచ్చి కాఫీ షాప్లో సంతకం చేశాడు. కళావతి ఇచ్చిన పేపర్స్ మీద ఆ సీన్ ఏంటి చూపించారు. ఇంకా ఈ రుద్రాని అలా అడుగుతుంటే ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడవేంటి కావ్య, ఆ పేపర్లు నీకు ఎలా వచ్చాయి, దాని మీద రాజు సంతకం ఎలా వచ్చింది అని ఇందిరాదేవి నిలదీస్తే ఈ కంపెనీ ఎండి లేకుండా ఒక కంపెనీకి సంబంధించిన పూర్తి హక్కులు వేరొకరి పేరు మీద రాయడం సాధ్యం కాని పనే కదమ్మా, అలాంటిది నువ్వు ఎలా చేయగలిగావు అంటాడు సీతారామయ్య. ఇవి ఒరిజినల్ కాదు అనుకుందామనుకుంటే నమ్మిన సిద్ధాంతాలన్నీ పక్కకు పెట్టి నువ్వే ఏ పని చేయలేవు, అది మా అందరికీ తెలుసు. కానీ ఇదేంటి కావ్య అంటాడు సుభాష్. వెంటనే మన కళావతి ఇంకా వినయంగా నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు మీకు రుద్రాని గారి మాటలు నమ్మి ఇలాంటి ప్రశ్నలు నన్ను ఎలా అడగాలనిపిస్తుంది మామయ్య గారు అంటుంది కావ్య. సాక్ష్యాలతో వచ్చింది కదమ్మా తను అంటుంది ఇంకా ఇందిరాదేవి. ఇప్పుడు నిరూపిస్తావా కావ్య అంట అడుగుతారు అందరూ. అయితే ఇంకా నా మీద మీకు నమ్మకం లేదు, అయితే సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి చెప్తున్నాను మామయ్య గారు. మీ అబ్బాయి రాజు అత్యవసరంగా ఇలాంటి పరిస్థితుల్లో రావచ్చని ముందే ఊహించి నా పేరు మీద పవర్ ఆఫ్ అటార్నీ ఎప్పుడో సిద్ధం చేసి ఉంచారు అని చెప్పింది అందరికీ జలకిస్తూ. ఇంకా రుద్రాని బిత్తరపోయి అలాగే చూస్తుంది. లేదు లేదు, పచ్చి అబద్ధం, దీన్ని నేను నిరూపిస్తాను. ఇవి దొంగ సంతకం అని తెలిస్తే రేపు అన్న రోజుల్లో కంపెనీ కోర్టుకి వెళ్తే పరువు పోగొట్టుకోవడం కంటే ముందు జాగ్రత్త పడటం మంచిది కదా అని బయటే ఉన్న డాక్యుమెంట్స్ ఎగ్జామినర్ రాత నిపుణుని లోపలికి రప్పించేస్తుంది ఇంకా రుద్రాని. ఇంకా ప్రస్తుతం పవర్ ఆఫ్ అటార్నీ డాక్యుమెంట్స్తో పాటు పాత డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చి ఈ రెండు పేపర్ల మీదున్న సంతకం ఒకరు చేసింది కాదని తెలుసు, ఇది ఫోర్జరీ అని మాత్రం చెప్పండి చాలు అని అంటుంది. ఇక అతడు చాలా సేఫ్గా చెక్ చేసి రెండు సంతకాలు ఒక్కరే చేశారు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఈ మాట కూడా మనం ఊహించిందే. ఇక అప్పుడు మన కళావతి కాఫీ షాప్లో జరిగిన మిగిలిన సంతకం సీన్ని గుర్తు చేసుకుంటుంది. ఇక కళావతి రాజు సంతకం ప్రాక్టీస్ చేస్తూ ఉండగానే రాజు మళ్ళీ వస్తాడు. కళావతి సంతకం ప్రాక్టీస్ చేస్తుంటే రాజు వచ్చి పెన్ లాక్కొని సంతకాలు చేశారా అంటాడు. మీరు చేయనివి చేయకుండా వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఎందుకొచ్చారు అంటుంది కళావతి కోపంతో అలిగినట్లు చూస్తుంది. ఇంకా అంటే మీరు ప్రాబ్లంలో ఉంటే వదిలి వెళ్ళడం కరెక్ట్ కాదనిపించింది అని అంటాడు రాజ్. ఫోర్జరీ చేయడం కూడా తప్పే అని అనిపించింది కదా మీకు అంటుంది కావ్య. కావాలనే మనం అనుకున్న వాళ్ళ కోసం తప్పులు చేయడం తప్పు కాదనిపించింది అంటాడు. ఇంకా రాజు ఫైనల్గా ఏమనిపిస్తుంది మీకు అని కావ్య అడుగుతుంది. మీరు అడిగినట్లే సంతకం చేస్తాను అని రాజు. వెంటనే కావ్య ఇదిగోండి ఇక్కడ పెట్టాలి ఈ సంతకం చూసి పెట్టండి, ఇక్కడ ఒకసారి ప్రాక్టీస్ చేయండి అంటుంది. ఇంకా కావ్య అవసరం లేదండి అంటూ పాత సంతకం చూసి డాక్యుమెంట్స్లో టగాటగా గీకి పారేస్తాడు రాజు. సంతకాన్ని చూసి బిత్తిరిపోయిన కావ్య రెండు సంతకాలు చూస్తూ వావ్, మీరు గతం మర్చిపోయినా సంతకం మర్చిపోలేదు అని తెగ పొంగిపోతూ ఏమన్నారు అంటాడు ఇంకా రాజు. వినిపించిందా మీకు? అబ్బే సంతకం సేమ్ టు సేమ్ భలే చేశారు అంటున్నానండి అని కవర్ చేస్తుంది కావ్య. కదా బాగా చేశాను కదా అని అంటాడు రాజ్. ఏమండి మీరు చాలా హ్యాపీగా ఫోర్జరీ సంతకాలు చేసుకుంటూ బతకొచ్చు అంటుంది కావ్య. ఊరుకోండి కళావతి గారు, ఒక్కసారి సంతకం చేసినందుకే ఇదిగో చూడండి నా గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందో అని కావ్య చేయి పట్టుకొని తన గుండె వైపు లాగి పెట్టుకుంటాడు రాజు. ఇక ఒక పాట మొదలవుతుంది, ఏమవుతుందో ఏమవుతుందో అనే సాంగ్ అయితే వస్తుంది సీరియల్లో. ఇంకా ఈరోజు రోజులా లిరిక్స్ వస్తుంటే కళావతి రాజు గతంలోకి చూస్తూ చేతును వదిలేస్తూ ఉంటుంది నెమ్మదిగా అన్నట్లుగానే తలపిస్తాడు రాజు. అక్కడితో సీన్లోకి వెనక్కి వస్తుంది మన కళావతి. ఇక రాధ నిపుణుడిని కరాఖండిగా ఈ రెండు సంతకాలు ఒకరు చేసినవేనా అని చెప్ప వెళ్ళడంతో రుద్రాని అంతా తిట్టడంతో రుద్రాణిని అయితే అందరం తిట్టడం స్టార్ట్ చేస్తారు. శకుని వారసురాలు ఇంకా మా మధ్య ఎలా ఏదెచ్చగా మారింది అంటూ మా కర్మ అంటూ ప్రకాశం ఇకనైనా ఈ ఇంట్లో శనిగ్రహం తిరగడం మానేసి బుద్ధిగా తిరిగితే బాగుండు అని అంటాడు. ఇక శకుని వారసురాల ఇంకా మా మధ్య యథేచ్ఛగా తిరగడం, స్వేచ్ఛగా తిరగడం మా కర్మ అని ప్రకాశం అనుకుంటాడు. ఇకనైనా ఈ ఇంట్లో శనిగ్రహంలా తిరగడం మానేసి బుద్ధిగా మనవరాలితో ఆడుకోండి అనేస్తుంది ఇంకా కావ్య. అలా అంతా తలొక మాట రుద్రాణిని అనడంతో రాహుల్ రుద్రాణి కలిసి ఇద్దరు లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కావ్య మనసులో ఆయన గతం గుర్తుకొచ్చి ఇంటికి తిరిగి వస్తే అన్ని సమస్యలు పోతాయి అనుకుంటుంది. ఇంకా మరిన్ని వివరాలు తర్వాయి భాగంలోకి రేపటి తర్వాయి భాగంలో తెలుసుకుందాం. ఇంకా రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.
మీరేంది చేస్తున్నారు?
ఏమన్నావే?
ఏమన్నా నేను.